Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, వాయుతత్వపు రాశులైనటువంటి మిథున, తుల, కుంభరాశుల వారికి కన్యా రాశిలో ప్రవేశించినటువంటి సూర్య భగవాను యొక్క సంచారం సెప్టెంబర్ 16వ తేదీ నుంచి అక్టోబర్ 17 వరకు ఈ కన్యా రాశి సంచార ఫలితాలు ఏ విధంగా మీకు ఉంటున్నాయి, కన్యా సంక్రమణ ఫలితాలు అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మిథున రాశి. ఈ మిథునం వాయుతత్వపు రాశి, మిథునానికి అధిపతి బుధుడు. మరి ఈ మిథున రాశికి 4వ స్థానంలో సూర్య సంచారం జరుగుతున్నది. కానీ ఆ సూర్యుని యొక్క ప్రవేశ కాలాన్ని బట్టి మిథున రాశి వారికి 4వ స్థానంలో సూర్య సంచారాన్ని కొంత దుష్ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా తామ్రమూర్తిగా మీకు వచ్చేటువంటి చెడు ఫలితాలను కొంత తగ్గించే అవకాశాలు కూడా చంద్రుడు చేస్తున్నాడు. అయితే చాలా వరకు మిథున రాశి వారికి ఇంటర్నల్ కన్ఫ్లిక్ట్స్ అంటారు. అంటే అంతఃకల్లోలం, గృహ సంబంధమైన వ్యవహారాలు, అంతఃక్లేశం, గృహఛిద్రం, సౌఖ్యహానిమ భోజనం, ప్రయాణే విఘ్నమాప్నోతి, చతుర్థే రవి సంహితే. ఇక్కడ ఏమిటంటే ఏదో కొన్ని వ్యవహారాలు అనుకోకుండా ఊహించకుండా వచ్చినటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు కావచ్చు, వారి నడవడిక కావచ్చు, మీ వ్యక్తిగత విషయాలలో ఏదో ఒకటి ఇతరులకు చెప్పుకోలేనంత ఏదో సమస్యతో సతమతమవుతున్నట్టుగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. లేదా ఏదో ఒక గురుతరమైనటువంటి బాధ్యత, పిల్లల వివాహాలు, వారి యొక్క విద్యలు, అవకాశాలు, గృహ నిర్మాణాలు, స్థిరచరాస్తులకు సంబంధించిన విషయాలు, తల్లి ఆరోగ్యం, తండ్రి ఆరోగ్యం, భార్య ఆరోగ్యం, ఇతరత్ర అన్నీ కూడా ఇది ఏదో మిమ్మల్ని కొంత అశాంతి చేస్తుంటుంది అప్పుడప్పుడు. అయితే ఇలాంటి దానికి మనకు ఈ సూర్య భగవానుడు తామ్రమూర్తిగా కొంత దుష్ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. మరి మృగశిర నక్షత్ర జాతకులు, మిథున రాశిలో ఉండే మృగశిర నక్షత్ర జాతకులకు గృహ వ్యవహారాలలో ఆకస్మికంగా కొంత మంచి ఫలితాలు పొందే అవకాశాలు అప్పుడప్పుడు కలుగుతాయి. మీ యొక్క రుణ బాధలు కానీ, ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, మీకు రావాల్సిన డబ్బు కానీ, మీరు ఇవ్వవలసినటువంటి డబ్బు కానీ, వీటికి సంబంధించిన విషయాలలో కొంత సహకారాలలో మీకు కొంత కొంత 16 నుంచి 26 వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆ తర్వాత సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఉన్న ఫలితాలు కూడా కొంతవరకు మీకు మెరుగ్గానే పొందుతారు. అక్టోబర్ 10 నుంచి 17 ఖచ్చితంగా మీరు చేయవలసినటువంటి విద్యుక్తంగా ఏదైతే చేయాలనుకున్నారో, ఏది చేయవలసి వస్తుందో అండర్ కంపల్షన్ అంటారు దాన్ని, కొంత ఒత్తిడితో మీరు పనులు చేయవలసి ఉంటుంది. కొన్ని నిర్ణయాలు చేస్తారు, దాని పరంగా కొంతవరకు మంచి ఫలితాలే పొందగలడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరుద్ర నక్షత్ర జాతకులకు ఆలస్యంతో పనులయ్యే అవకాశాలు ఉన్నాయి చాలా వరకు. కొద్దిగా శారీరకమైనటువంటి బాధ, ఆర్థికపరమైన వ్యవహారాల్లో కొద్ది లోపము, ఏదో ఒకటి మిమ్మల్ని కొద్ది పీడిస్తూ ఉంటుంది. అంటే సకాలంలో చేయవలసిన పనులు కాలేకపోతున్నాయన్న వ్యధతో మీరు కొంత ఉంటారు. మరింత ఆలస్యం కూడా జరుగుతున్నది. మీకు సెప్టెంబర్ 26 తర్వాత అక్టోబర్ 10 మధ్యన మీ ఫలితాలలో త్వరితగతంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది అయినంత వరకండి, ఇది చాలా ఇంటర్నల్ పార్ట్. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఏ రంగంలో ఏ వృత్తులు చేస్తున్న వాళ్ళైనా, ఇవి మీ వ్యక్తిగత విషయాలు ఇవన్నీ కూడా. అంటే మీ యొక్క విద్యుక్త ధర్మాలు మీ వృత్తి దాంట్లోనే ఉంటుంది. ఇది సామాజిక పరంగా కాదు, ఇది మీ యొక్క ఇన్సైడ్ పర్సనాలిటీకి సంబంధించిన విషయాలై ఉన్నాయి. ఆ తదనంతరం మీ 10 నుంచి 17 కొంత దైవదత్తంగా మీరు కొన్ని పనులు చేసి ఫలితాలు, మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. పునర్వసు నక్షత్ర జాతకులకు కొద్దో గొప్ప కొంత సంతోషం కలుగజేస్తుంది. ఎలాంటి అంటే మీరు నెగటివ్ను కూడా పాజిటివ్ చేసుకొని ఆనందపడతారు. అంటే అందులో ఏది జరిగినా మనమ్మాయిల కొరకే జరుగుతున్నది అన్న భావనతో మీరు కొంత పాజిటివ్ అవుట్లుక్తోనే ముందుకు పోతున్నారు పునర్వసు నక్షత్ర జాతకులు సెప్టెంబర్ 26 వరకు. ఆ తదుపరి సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 మధ్యన కొన్ని పనులు ఆలస్యం జరిగినా కూడా మీరు ముందుకెళ్తుంటారు. ఆ తదుపరి అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 మధ్యన మీకు ఊహించని రీతిగా కొన్ని మంచి ఫలితాలు మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. తర్వాత మిథున రాశి వారు ఈ మాసంలో మీరు వాహన ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. భూ సంబంధమైన వ్యవహారాలు కొంతకాలం పోస్ట్పోన్ చేయండి. కుటుంబంలో జరగవలసిన కొన్ని కార్యక్రమాలను కూడా పోస్ట్పోన్ చేయండి. తల్లి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, తండ్రి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ వ్యవహారాలు, ఇంటి విషయం వ్యవహారాలకు చాలా వరకు కొంత పిల్లలు, విద్యార్థులు విద్యా విషయంలో మీ యొక్క చదువులు వాటికి సంబంధించిన విషయంలో కొంత శ్రద్ధ వహించండి, శ్రద్ధ వహించి చదువుకోండి. అట్లాగే ఇది కొంత సాహసం చేసేటువంటి విషయం అయితే కాదు కాబట్టి జాగ్రత్తగా వ్యవహారం చూసుకోండి. పరస్పర మంచి అవగాహనతో ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు మీరు ఉన్నారు కాబట్టి మరి ఎంతో అంతో దైవ సంబంధమైన కార్యక్రమాలు పాల్గొనాలి. ఈ వీడియో చివరిలో కొన్ని పరిహారాలు చెప్తాను, వాటిని గమనించి మీరు ముందుకు వెళ్ళండి. రెండో వాయుతత్వపు రాశి తుల.
ఈ తులారాశి చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశికి లాభాధిపతి వ్యయంలో పడ్డాడు. వాస్తవంగా అంటే మీ తులారాశికి 12వ స్థానంలో సంచారం అంత మంచిది కాదు. అయినప్పటికీ కూడా రజితమూర్తిగా రావలసినటువంటి ఇవ్వవలసినటువంటి బ్యాడ్ ఇల్ ఎఫెక్ట్స్ని చాలా వరకు రెడ్యూస్ చేస్తున్నాడు. మరి సువర్ణమూర్తిగా ఆయన అంటే ఆయన ఇవ్వవలసిన దుష్ఫలితాలను తగ్గించే ఇస్తున్నాడు మీకు. అయితే ఇక్కడ ఏమిటి అంటే తులారాశి వారికి స్థాన చలనం కంపల్సరీ అవుతుందండి. ఉద్యోగంలో కానీ ఇంటి నివాసంలో కానీ ఒక మార్పు మీరు కోరుకోవచ్చు, మీరు ఒక మార్పు చేసుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అలాగే ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా కొన్ని గురుతరమైనటువంటి బాధ్యతల విషయంలో ద్రవ్యం బాగా ఖర్చు చేయవలసి వస్తుందండి. తర్వాత వాద వివాదాలు కూడా ఉంటాయండి. ఎంత మనం ఓపికతో ఉన్నా కూడా వాద వివాదాలు కూడా ఏర్పడతాయి. ఇవి ఇతరులతో ఏర్పడతాయి, కుటుంబ సభ్యులతో కూడా ఏర్పడతాయి. తర్వాత ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైనా ఉన్నా ఆ వ్యాధులను ఉద్ధృతం కాకుండా చూసుకోవడానికి కొంత మీరు వైద్యపరమైన ఖర్చులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇతరులు కూడా మరి ఇతరుల కోసానికి, బంధువుల కోసానికో, మిత్రుల కోసానికో, కుటుంబ సభ్యుల కోసానికో కూడా వైద్యపరమైనటువంటి ఎక్స్పెండిచర్స్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరికొన్ని సందర్భంలో ఎవరికైనా శస్త్రచికిత్సలు కూడా జరుపుకోవలసినటువంటి ఆలోచనలు రేకెత్తే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి విషయంలో కొంతవరకు మినిమైజ్ అయితే కూడా అవుతాయి. ఏదైనా నేత్ర వ్యాధులు కానీ ఇట్లాంటివన్నీ. అది కాకుండా కూడా ఏదో ఒక, అది మీది కావచ్చు, కలెక్టివ్గా కుటుంబ సభ్యులది కావచ్చు, మీరు అభిమానించే వ్యక్తులది కావచ్చు, ఒక గురుతరమైనటువంటి ఏదో ఒక పెద్ద సమస్య, ఒక సంఘటన, ఒక దాన్ని మీరు పరిష్కరించుకోవలసినటువంటి ఒక సమస్యను పరిష్కరించుకోవలసినటువంటి ఒక ఆపత్తి, అలాంటిది కూడా ఒక ఇండికేషన్ కనబడుతున్నదండి. ఇవన్నీ మీకు జరుగుతాయని కాదు నేను చెప్పేది, ఒక ఇండికేషన్ ఉంది. ప్రాణపర్యంతమాపత్తి పోని ఇవన్నీ బాగానే ఉన్నాయి. Great insult by others or great insult by the family members, ఇది మాత్రం ఉంటుందండి. అయితే దీన్ని కూడా మినిమైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంత అంటే ఇలాంటి ఇల్ ఎఫెక్ట్స్ను అయినంత వరకు ఆయన మినిమైజ్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన దుష్ఫలితాలు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వకుండానే మీకు కొంత ప్రయత్నం చేస్తున్నాడు సూర్యభగవానుడు. ఎందుకంటే ఆయన మీకు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. దీని గురించి మీరు కొంత కొంత ఈ వీడియోలో చివరిలో చూపించినటువంటి పరిహారాలను మీరు కొంతవరకు చేసుకోండి, మనశ్శాంతిని పొందండి, మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేసే మీ యొక్క పనులు ప్రారంభించుకోండి. తర్వాత ఇంకొక వాయుతత్వపు రాశి కుంభరాశి.
మరి ఈ కుంభరాశికి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కానీ సువర్ణమూర్తిగా ఉండడం వల్ల అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఇవ్వవలసినటువంటి చెడు ఫలితాలను, దుష్ఫలితాలను అయినంత వరకు మినిమైజ్ చేస్తున్నాడు. చాలా వరకు తగ్గించడానికే ప్రయత్నం చేస్తున్నాడు సూర్యభగవానుడు. ఆయన ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? దుర్దోష శత్రు సంవాద గమనాగమనం వ్యధ దుఃఖవార్తా శృతం చైవ అష్టమస్తే యథారవి. ఏదో ఒక ఆపత్తి అండి, మనం అభిమానించే వ్యక్తులది కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, సమీప బంధువులది కావచ్చు, సన్నిహితులదో కావచ్చు, ఏదో కానీ ఏది లేకున్నా ఏదో ఒక సంఘటన చూసి కూడా, వార్తాపరంగా చూసి కూడా అబ్బా ఇలా జరిగిందా, ఒక బాధని వ్యక్తపరచుకునేటువంటి అవకాశం కలుగజేస్తున్నాడు. అలాగే కొన్ని దోషాల వల్ల, అంటే అకాల భోజనాల వల్ల, మనం చేయని కూడని పనులు చేయడం వల్ల కూడా వాటి యొక్క దుష్ఫలితాలు కూడా పొందడం మనకు ప్రారంభమవుతుంది. తర్వాత చాలా వరకు ఈ కోర్టు వ్యవహారాలు, మనకు రావలసిన డబ్బులు, మనం ఇవ్వాల్సిన డబ్బులకు సంబంధించిన వ్యవహారాలు, కొన్ని తగాదాలు, శత్రులతో సంవాదాలు, అంటే మన మీద ఎవరైతే ఒక యాంటీగా ఉంటారో వాళ్ళ గురించినటువంటి ఆలోచనలతో కూడా సతమతమయ్యే అవకాశం. ఏదేమన్నానండి కుంభరాశి వారికి నాకు తెలిసినంత వరకు భార్యాతరఫు బంధువులతో జాగ్రత్తగా ఉండండి. భార్యతో ఉన్న సంబంధాలు వ్యవహారాలలో కూడా అతిగా ప్రవర్తించకండి. ఆమె సహకారాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. కొద్దిపాటి భిన్న అభిప్రాయాలతో మీకు ఆమె ఆరోగ్యరీత్యా కానీ ఏదైనా సంఘటన రీత్యా కానీ కొంత ఎడం ఉండే అటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి భార్యతో ఉన్నటువంటి వాద వివాదాలతో పాటు మీరు రాజకీయంలో ఉంటే ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపారంలో ఉంటే మీ కాంపిటీటర్తో జాగ్రత్తగా ఉండండి, మీ పార్ట్నర్షిప్తో జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబంలో లేదా మీ యొక్క వృత్తిలో ఎక్కడైనా మీకు పోటీదారులు ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అయితే వాళ్ళ నుంచి అంటే ఇట్లాంటివన్నీ ఒక రకంగా ఉంటుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దానికి సంబంధించిన విషయంలో మీకు ఆ ఫలితాలన్నీ కాకుండా వాటిని తగ్గిస్తాడు. ఆ దుష్ఫలితాలను తగ్గించి అంటే కొంత కొంత వాటి యొక్క ప్రభావం మన మీద పడుతుంది అని అనుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు ఈ మాసం సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 17 వరకు ఉన్నటువంటి ఫలితాలలో మీరు జాగ్రత్తగా వ్యవహరించి అతి సాహసాలకు వెళ్ళకండి. చేయవలసిన పనులు వాయిదా వేసుకోండి. ఆ తర్వాత మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. అందులో ధనిష్ట నక్షత్ర జాతకులకు రుణ సంబంధమైన సమస్యలు, ఆకస్మికంగా పెరగవచ్చు, ఆకస్మికంగా తగ్గవచ్చు. అలాగే సర్వత్రా మీకు మీ మీద ఆధారపడినటువంటి వ్యక్తుల గురించి ఒక సహకారాలు మీరు చేపట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. కొంత ద్రవ్యం బాగానే ఖర్చు అవుతుంది, దాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకోండి. శతభిష నక్షత్ర జాతకులకు సెప్టెంబర్ 26 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో ఆలస్యంగా కొంత ఉంటుంది. అయినంత వరకు భార్య పిల్లలతో కుటుంబంలో కానీ ఉద్యోగాల్లో కానీ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అయినా కొద్ది ఆలస్యంగా అంటే ఏదో ఒక అనీజీ ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆ తదుపరి సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 10 మధ్యన కొద్ది ఆకస్మికంగా కొన్ని శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కూడా మీరు అక్టోబర్ 10 వరకు కూడా కొద్దిపాటి మంచి ఫలితాలే పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కూడా మీరు చెడులో మంచిని చూస్తున్నారు, అంటే కష్టంలో సుఖాన్ని పొందే అవకాశాలు మీకున్నాయి. కొద్దిపాటి మంచి నిర్ణయాలే చేస్తారు. ఆ తదుపరి కొద్ది ఆలస్యంతోనైనా మీ దేహారోగ్యంలో కొంత మార్పులు వచ్చినా రుణ సంబంధమైన సమస్యలను మీరు తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే రుణ సంబంధమైనటువంటి రుణాలు కూడా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆ తదుపరి అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు పూర్తిగా సఫలీకృతమయ్యే అవకాశాలు, గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ వాయుతత్వపు రాసులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా వరకు సూర్య భగవానికి సంబంధించినటువంటి మూలమంత్రం కానీ శ్లోకం కానీ ఏదైనా జపం చేసుకోండి. రోజు ఇంత జపం చేసుకోండి, బాగా ఉంటుంది. అలాగే మీరు అన్నదానాలు, వస్త్రదానాలు ముఖ్యంగా చేయండి అనాథ పిల్లలకు, తర్వాత ఆశ్రయం లేనటువంటి వారికి, వృద్ధులకు, వాళ్లకు ఈ చలికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా కొద్దిగా మీరు వస్త్రదానాలు బాగా చేయండి. ఆ తదుపరి జపాలు చేసుకోండి. మీరు అయినంత వరకు ప్రతి ఆదివారం ఒక 2-3 ఆదివారాల వరకు కూడా మాంసాహారాన్ని వర్జించండి. తేలికైన ఆహారాన్ని లేదా శాకాహారాన్ని భుజించండి. తర్వాత నూనె పదార్థాలను కూడా వదిలేయండి. అంటే అతిగా నూనె పదార్థాలు ప్రతి ఆదివారం తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత సూర్యభగవాన్ని, సూర్య గాయత్రి మంత్రం కానీ, సూర్యభగవాన్ని ఒక ప్రార్థనలు కానీ, అర్ఘ్యాలు కానీ, అంటే సూర్యుని ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వడం ఇట్లాంటివి ఉంటాయి. ఏదో ఒకటి చేయండి, దీనివల్ల కొంత మీకు సౌలభ్యం కలుగుతుంది. అయినంత వరకు మీకు సువర్ణమూర్తిగా ఈ దుష్ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి కుంభరాశికి. కాబట్టి అయినంత వరకు మీరు చెడులో మంచినే చూస్తున్నారు, కష్టాల్లో సుఖాన్ని పొందగలుగుతున్నారు. కాబట్టి ఈ ప్రార్థనలు కూడా చేసుకుంటే మరింత మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఇది కుంభరాశికి సంబంధించినటువంటి కన్యారాశి సూర్య సంచార ఫలితాలు. ఈ విధంగా వాయుతత్వపు రాశులైనటువంటి మిథున, తుల, కుంభరాశుల వారు పరిహారాలు చేసుకొని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి.
మరి ఈ యొక్క ప్రోగ్రాంపై, ఈ వీడియోపై మీ అభిప్రాయాలు, మీ కామెంట్స్, మీ లైక్స్ కూడా తెలియజేయండి. అందరికీ కూడా మరొకసారి సర్వే జనా సుఖినో భవంతు. శుభం.